హలో అండి, బాగున్నారా అందరూ? ఈరోజు వీడియోలో నేను చూపించబోయే స్పెషల్ recipe వచ్చేసి mushroom biryani అండి. ఎప్పుడు చికెన్, మటన్, ఫ్రాన్స్ బిర్యానీలే కాకుండా అప్పుడప్పుడు mushroom తో ఒకసారి ఇలా biryani ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంటిల్ల పాది కూర్చొని హ్యాపీగా తినేయచ్చు అన్నమాట. ఒక్కొక్క ముద్ద తినేటప్పుడు ఆ ఫుడ్ ఫీల్ని కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అన్నమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇంక లేట్ చేయకుండా recipe కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఈ mushroom biryani ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు mushroom అయితే తీసుకుంటున్నానండి. ఒక బౌల్లో పెట్టుకొని అందులో ఒక mushroom వేసేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. mushroom ని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా కడిగేసుకున్న తర్వాత mushroom పెద్దవైతే కనుక నాలుగు ముక్కలు, చిన్నవైతే కనుక రెండు ముక్కలు అయితే ఇలా కట్ చేసి వేసుకోండి. ఇలా mushroom మొత్తాన్ని ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత మనకు mushroom అనేది బయట ఉంచితే తొందరగా నల్లగా అయిపోతాయండి. సో అందుకోసం అని చెప్పేసి ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ పోసి ఉప్పు అలాగే మీకు కావాలంటే పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ ఇందులో వేసుకొని ఒకసారి కలబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరొక బౌల్లో పెట్టుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ప్లేస్ లో నార్మల్ రైస్ నైనా యూజ్ చేయొచ్చు. ఈ రైస్ క్వాంటిటీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అన్నమాట నేను తీసుకున్నది. ఇప్పుడు ఈ రైస్ లో వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు నీట్ గా క్లీన్ చేసుకొని వాటర్ మొత్తాన్ని వంపేసుకోండి. నెక్స్ట్ నార్మల్ వాటర్ ని పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే బియ్యాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు biryani ప్రిపేర్ చేసుకోవడానికి మీకు కన్వీనియంట్గా ఉండే పాత్రను పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన మసాలా దినుసులు అన్నింటినీ యాడ్ చేసుకోండి. అవేనండి మిరియాలు, గసగసాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, జాపత్రి, biryani ఆకు, కరక్కాయ ఇవన్నీ వేసుకోవాలండి. ఇంకా మసాలా దినుసులన్నింటినీ ఆయిల్లోకి అయితే వేసేసుకుందాం. మసాలా దినుసులన్నింటినీ కలబెట్టుకుంటూ ఒక వన్ మినిట్ అయితే వేగనివ్వండి. నెక్స్ట్ రెండు మీడియం సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి కొంచెం లైట్గా మగ్గిన తర్వాత పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు అయితే మగ్గనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేగిన తర్వాత ఇందులోకి రెండు టమాటోస్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటో ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. చూసారు కదా, టమాటో ముక్కలు అనేవి ఉడికినాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, కారం అనేది మీకు స్పైసీనెస్ తగ్గట్టు యాడ్ చేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, టేస్ట్ తగ్గట్టు ఉప్పు, అలాగే కొత్తిమీరను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇక్కడ పెరుగుని మెత్తగా కలుపుకొని వేసుకోవాలండి. నేను రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. మనం ఏవైనా biryani ఐటమ్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పెరుగు వేసుకోవడంలో biryani అనేది చాలా టేస్టీగా అనిపిస్తుందండి. కావాలంటే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్కిప్ చేశాను. ఈ మసాలా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని టూ మినిట్స్లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న mushroom ముక్కల్ని వాటర్ లేకుండా ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అనేది mushroom ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ mushroom ముక్కలను అయితే ఉడికించుకోవాలండి. ఈ mushroom ముక్కలు ఉడకడానికి త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. మూత పెట్టేసి ఉడికించుకుందాం. త్రీ మినిట్స్ తర్వాత ప్రాసెస్ చూపిస్తున్నానండి. mushroom ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం బాస్మతి రైస్ని ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో one and half glass water అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఎందుకంటే మనం రైస్ని ముందే నానబెట్టుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే సరిపోతాయి. ఇప్పుడు వాటర్ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టేసి ఎసరుని అయితే బాగా మరిగించాలండి. సో చూస్తున్నారు కదా, వాటర్ అనేవి ఇలా బాగా తెరలాలండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ మొత్తాన్ని వాటర్లోకి వేసుకుందాం. ఆ రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని కొద్దిగా కొత్తిమీరని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను పైన. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకుంటున్నాను. మనం నెయ్యి అనేది ఇలా రైస్ ఉడికేటప్పుడే వేసుకుంటే biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్ లో టర్న్ చేసుకొని మూత పెట్టేసి biryani ని అయితే ఉడికించుకోవాలండి. ఇంకింతేనండి, వేడివేడిగా mushroom biryani అయితే రెడీ అయిపోయింది. biryani ని రైతా కాంబినేషన్ తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఈ recipe నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఈ recipe ని మీరు కూడా ట్రై చేసి ఆ టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో అయితే నాకు తెలియచేయండి.